Hi guys, welcome to my channel. ఈరోజు నేను మీకు పొట్లకాయతో అంటే SnakeGourd అనమాట, దాంతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు పొట్లకాయ తీసుకోండి, దాన్ని రౌండ్గా కానీ లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా ఇలా చాప్ చేసుకోండి. చాప్ చేసుకున్న పొట్లకాయని ఆయిల్లో మగ్గపెట్టుకోవాలి. మనకి ఇప్పుడు ఈ పచ్చడి చేసుకోవడానికి ఆవాల పొడి కావాలి. అయితే ఆవాల పొడి లేనప్పుడు కొంచెం క్వాంటిటీ కావాలి కాబట్టి ఆవాలు మిక్సీ వేస్తే పట్టదు కదా. సో మనం ఏం చేయాలంటే కాస్త ఉప్పు వేసి అది మిక్సీ పట్టాలి, మనకి మంచిగా పౌడర్ వచ్చేస్తుంది. ఇది ఒక చిన్న చిట్కాలాగా కన్సిడర్ చేయండి, మీకు యూజ్ అవుతుంది. ఇంకెప్పుడు ఇంకా పొట్లకాయ మగ్గిపోయింది కదా, దాంట్లోనే మనం కాస్త ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి నేను వేయట్లేదు, డైరెక్ట్గా పొడి వేసేసి కలిపేసాను. ఇప్పుడు ఈ కలుపుకున్న దాంట్లో మనము ఒక టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇక ఆ మిశ్రమం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇంకా మనము ఇది ఈ పచ్చడి అన్నంలోకి చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.